నమస్తే, నేను మీ KambampatiSatyanarayana Prajapathi, ఉస్మానియ యూనివర్సిటీ. చాలా రోజుల తర్వాత మీ అందరి ముందుకు వస్తున్నాను. ఈనాటి విషయం ఏమిటంటే, తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. కేసీఆర్ 9.5 ఏళ్ళు పరిపాలించాడు. కేసీఆర్ నియంతృత్వ పోకడలతో కావచ్చు, నియంత చేష్టలతోనే అతన్ని మనం గద్దె దించాం. ప్రజాపాలన అని చెప్పేసి నేడైతే ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నది. గత ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో విజ్ఞప్తులు చేశాం, ఎన్నో ధర్నాలు చేశాం. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేసినాం, మీరు చూశారు. మరి ఈనాటి పెద్ద సమస్య ఏంటంటే, చాలామంది కూడా అనుభవిస్తున్నటువంటి సమస్య, ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి సమస్య, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని సమస్య. మా మిడిల్ క్లాస్ బతుకులు ఇంతే అని చెప్పేసి సర్ది పెట్టుకునేటువంటి సమస్య. మా జీవితాలు ఇలా సన్నగిల్లిపోయాయి, మా పిల్లల భవిష్యత్తు అయినా మంచిగా ఉంటుంది, వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు అని చెప్పేసి ఆశలతోని వాళ్ళు లక్షలకు లక్షలు ఫీజులు కట్టలేని పరిస్థితులలో కూడా అప్పులు చేసి కడుతున్నటువంటి సమస్య. అదే Private Schools కానీ కాలేజీల యొక్క ఫీజుల దోపిడీ. ఆ ఫీజుల దోపిడీ వెనకాల ఎంతో వాళ్ళ యొక్క లాభార్జన, తల్లిదండ్రులని పట్టి పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీ. దీని మీద చాలా వరకు అయితే రీసెర్చ్ చేసిన తర్వాత మీ ముందుకు వస్తూ ఉన్నాను. చాలా స్కూల్స్లలో ఆ టీచర్లకు ఎంత జీతం ఇస్తారో చెప్పరు, ఎంతమంది పిల్లలు ఉన్నారో ఒక నివేదిక ఉండదు, ఎంతమంది పిల్లలు ఏ ఏ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఒక క్లారిటీ ఉండదు, ఏ ఏ విద్యా అర్హతలు కలిగినటువంటి టీచర్లు బోధిస్తున్నారో వాళ్ళ స్కూల్లో క్లారిటీ ఉండదు. కొన్ని స్కూల్స్లలో వాళ్ళ యొక్క స్కూల్ లోపల తిరగడానికి కూడా పేరెంట్స్కి పర్మిషన్ ఉండదు. ఇంకా కాలేజీల విషయానికి వస్తే నవంబర్లోనే మొదలు పెడతారు వాళ్ళ దందాలు. ఇంటర్మీడియట్ కాలేజీలు నారాయణ, శ్రీ చైతన్య, శ్రీ గాయత్రి కావచ్చు. ఇంకా స్కూల్స్ అయితే మరీ దారుణం.
వాళ్ళ స్కూళ్ళల్లో మరి అంత పెద్ద ఏది మార్స్ లేదా అంగారక మన గురుగ్రహం శనిగ్రహం నుంచి ఎవరైనా వచ్చి మరి టీచింగ్ చేస్తున్నారో తెలియదు, కానీ ఒక ఎల్కేజీ స్టూడెంట్ ఫీజు 1,25,000, 1,90,000. ఎక్కడ చూసినా కానీ ఈ విధమైనటువంటి దోపిడీ. కొన్ని స్కూల్స్లలో గ్రౌండే ఉండదు, కానీ ఫీజు మాత్రం 1,00,000 రూపాయలు ఉంటుంది. కొన్ని కాలేజీలలో కనీసం బయట విడిదిగా నిలబడి రిలాక్స్ కావడానికి నిలబడడానికి కూడా ఒక ప్లేస్ లేనటువంటి ఇంటర్మీడియట్ కాలేజీలు, ఆట స్థలం లేనటువంటి కాలేజీలు, టాయిలెట్స్ కూడా సరిగా లేనటువంటి కాలేజీలు, స్కూల్స్. మరి వీటి మీద నియంత్రణ ఏది? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వీటన్నిటి మీద చర్యలు తీసుకొని హైడ్రా తరహాలో అక్రమ కట్టడాలని, చెరువులను కబ్జాలు చేసినటువంటి పెద్ద పెద్ద లీడర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సినీ తారల నుంచి మొదలు పెడితే గల్లీ లీడర్ వరకు అందరి మీద హైడ్రా ఏ విధంగా కొరడా చూపించాలని చెప్పేసి ఏదైతే చేస్తూ ఉన్నారో అదే తరహాలో Private Schools కానీ కాలేజీల యాజమాన్యాల యొక్క ఫీజు దోపిడీ మీద ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Parents ప్రభుత్వ కళాశాలలో చదివిద్దామంటే కేసీఆర్ చేసినటువంటి విధ్వంసంలో చాలామంది Parents Private Schools, కాలేజీల వైపు మొగ్గు చూపే పరిస్థితి ఏర్పడ్డది. మరి ఇప్పుడైనా సరే ప్రజాపాలన ఏర్పడ్డది కనుక కాంగ్రెస్ ప్రభుత్వం విద్య, వైద్యము మరియు ఉద్యోగ కల్పన విషయంలో పెద్దపీట వేసి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యాలయం నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రానున్నటువంటి విద్యా సంవత్సరానికి సంబంధించి పేరెంట్స్కి ఏ స్కూల్లో జాయిన్ కావాలనుకుంటున్నారో ఆ స్కూల్ సంబంధించినటువంటి ఫీజుల పట్టిక కావచ్చు, వాళ్ళ యొక్క రుసుములు ఏదైతే ఉన్నాయో Parents ఫస్ట్ క్లాస్ నుంచి 10th class లేదంటే ఇంటర్మీడియట్ లేదా ఇంజనీరింగ్ లేదా బీ ఫార్మసీ లేదా ఇతర బీకామ్ కావచ్చు, ఏ కోర్సులైనా సరే వాటన్నిటికి సంబంధించినటువంటి ఫీజుల పట్టిక వాళ్ళ కాలేజీ ముందల ఎంటర్ పెట్టాలి, అంటే నోటీస్ బోర్డులో పెట్టాలి. అది ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజులు మాత్రమే ఉండాలి, ఒక్క రూపాయి ఎక్స్ట్రా పే చేయకూడదు Parents. అట్లాంటి మార్పుల కోసం ఈరోజు నేను సన్నద్ధమైన. తప్పకుండా చాలామంది Parents కూడా ఫోన్లు చేసి ఇంక ఇంత ఫీజు ఉంది ఈ స్కూల్లో, ఈ కాలేజీలో ఎంత దోపిడీ నడుస్తూ ఉన్నది, బుక్స్ పేరు మీద ఇంత, డొనేషన్ పేరు మీద ఇంత చాలా దౌర్జన్యపూరితంగా వసూలు చేస్తూ ఉన్నారు.
ఏమి మాట్లాడలేని పరిస్థితి, గత్యంతరం లేక మేము అప్పులు చేసి ఫీజులు కడుతున్నాం అని చెప్పేసి Parents ఈరోజు వాళ్ళ యొక్క మనోవేదన అనేది చాలా చెప్పరాని విధంగా, ఎవరికి చెప్పుకోలేని విధంగా ఉన్నది. కనుక రేవంత్ రెడ్డి గారు ఏదైతే హైడ్రా తరహాలో నడుస్తున్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం ఉందో, అదే తరహాలో విద్యా వ్యవస్థను పటిష్టం చేయడంలో Private Schools, కాలేజీల యొక్క ఫీజుల మీద కూడా ఒక కొత్తగా ఒక ఆపరేషన్ తీసుకొచ్చి దానికి ఒక కమిషనర్ని నియమించి దీన్ని చేయాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి రిక్వెస్ట్ లెటర్లు డిప్యూటీ సీఎం నుంచి మొదలు పెడితే సీఎం అండ్ ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా మేము రిక్వెస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ప్రతి Parents కూడా, ప్రతి పేరెంట్ ఈ యొక్క కార్యక్రమంలో మీరు భాగస్వాములు కండి. Private Schools యాజమాన్యాలు దోస్తున్నటువంటి యొక్క ఫీజులని కట్టడి చేద్దాం. మాతో చేతులు కలపండి, మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం పునాదులు వేయండి అని చెప్పేసి కూడా ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సెప్టెంబర్ మాసంలో ప్రతి సాటర్డే మరియు సండే మరియు వీలైన రోజు మీరు ఏదైతే వీలుంటుందో ఆ సమయంలో మీరు మాతో భాగస్వాములు కండి. అందరినీ కలిసి దీని మీద విజ్ఞప్తి లెటర్లు ఇచ్చి ఏదైతే దోపిడీ యంత్రం ఉన్నదో ఆ దోపిడీ యంత్రాన్ని మనం ఖచ్చితంగా స్విచ్ బటన్ చేసి ఆపాల్సినటువంటి సందర్భం కనుక ప్రతి తల్లిదండ్రులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Prajapathi అనేవాడు నేను దీని మీద పూర్తి స్థాయిలో నేను పనిచేయడానికి సిద్ధమైపోయాను నేను. ఎందుకంటే గతంలో కూడా 3 ఇనిషియేషన్ తీసుకొని అది అయిపోయిన దాకా పనిచేశాను. ఈ ఫీజుల దోపిడీ మీద చాలా రిక్వెస్ట్ వచ్చినాయి. ఖచ్చితంగా దీన్ని అంతు పట్టేదాకా, దీన్ని అంతు పట్టించి ఒక నియంత్రణ బోర్డు తీసుకొచ్చేదాకా మనం ఖచ్చితంగా కలిసి పనిచేసినటువంటి సందర్భం ఉంది. తదుపరి అప్డేట్స్ అనేవి మళ్ళీ నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతవరకు కూడా మీరు కూడా సన్నద్ధమై ఉండండి. అందరూ కూడా దీంట్లో కలిసి రండి అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ.